హాయ్ అండి, నమస్తే. Welcome back to our YouTube channel. మీనం లాంటి కళ్ళతో కనువిందు చేసే అందం ఆమె సొంతం. దివి నుంచి భూమికి దిగి వచ్చిన దేవకన్యలా మెరిసే రూపం. ఎవరా ఆమె అనుకుంటున్నారా? ఒకప్పటి అందాల అప్సరస హీరోయిన్ మీనా. ఈ అందాల భామకు సినీ రంగ ప్రవేశం ఎలా జరిగింది? మీనా హీరో సుదీప్ మధ్య ఏం జరిగింది? మీనా గారి భర్త మరణం సహజంగా జరగలేదా? మీనా ధనుష్ గారిని నిజంగానే రెండో మ్యారేజ్ చేసుకుంటున్నారా? వంటి నమ్మలేని నిజాలన్నీ ఇప్పుడు నేను ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఈ వీడియోని మాత్రం మీరు స్కిప్ చేయకుండా చూసేయండి. మీనా ఈమె సెప్టెంబర్ 16, 1975లో చెన్నైలో పుట్టి పెరిగారు. ఈమె తండ్రి దొరైరాజ్, తల్లి రాజమల్లిక. తండ్రి ఆంధ్రప్రదేశ్ చెందిన వ్యక్తి కాగా తల్లి కేరళ చెందిన వ్యక్తి. మీనా పూర్వీకులు తెలుగువారే అయినప్పటికీ వ్యాపారరీత్యా చెన్నైలో స్థిరపడ్డారు. మీనా గారి తండ్రి చెన్నైలో గవర్నమెంట్ టీచర్ కాగా మదర్ 60, 70 సినిమాల్లో, కొన్ని తమిళ, కొన్ని కన్నడ సినిమాల్లో నటించారు. తన తల్లి అప్పట్లో యాక్టర్ కావడంతో మీనా గారికి సినీ రంగ ప్రవేశం చాలా ఈజీగా జరిగింది. ఒకరోజు మీనా తల్లి శివాజీ గణేషన్ బర్త్డే ఫంక్షన్కి మీనాను కూడా తీసుకెళ్లడం, అక్కడ శివాజీ గణేషన్ గారు మీనాను చూడడం, తను హీరోగా నటించే ఒక తమిళ మూవీలో చైల్డ్ క్యారెక్టర్కి మీనా గారు కరెక్ట్గా సెట్ అవుతారని భావించి ఆ సినిమాలో ఛాన్స్ ఇవ్వడం జరిగింది. అలా మీనా తన 5 సంవత్సరాల వయసులో బాలనటిగా సినీ రంగ ప్రవేశం చేశారు. ఆ తర్వాత రజనీకాంత్ గారి మూవీలో తన కూతురిగా నటించి మెప్పించారు. అలా తన చిన్నతనంలో 45 పైగా చిత్రాల్లో నటించారు. ఆ తర్వాత తెలుగులో మీనా గారు 1990లో హీరో రాజేంద్ర ప్రసాద్ గారితో నవయుగం అనే మూవీ ద్వారా హీరోయిన్గా పరిచయం అయ్యారు. ఆ తర్వాత తమిళ్లో కూడా హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు. ఇలా మీనా తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషలన్నింటిలోనూ అగ్ర కథానాయకులందరితో కలిసి నటించారు. తెలుగులో మొట్టమొదటిసారిగా హీరోయిన్గా నటించిన నవయుగం మూవీలో అంత గుర్తింపు అయితే లభించలేదు. కానీ విజయశాంతి గారి కర్తవ్యం మూవీలో మానభంగం జరిగిన యువతిగా మంచి స్కోప్ అన్న పాత్రలో నటించి మెప్పించారు. ఆ తర్వాత 1992లో వచ్చిన చంటి మూవీ ద్వారా విశేషంగా ప్రేక్షకాదరణ లభించడంతో ఇక మీనా గారు వెనుతిరిగి చూసే పరిస్థితి రాలేదు. చంటి మూవీ తర్వాత తెలుగులో వరుస ఆఫర్లతో దూసుకెళ్లారు. ఈ మూవీకి గాను ఉత్తమ నటిగా ఫిలింఫేర్ అవార్డు దక్కించుకున్నారు. ఆ తర్వాత అల్లరి పిల్ల, అల్లరి మొగుడు, సుందరకాండ, ప్రెసిడెంట్ గారి పెళ్ళాం వంటి సినిమాల్లో నటించి ఆ టైంలో అగ్ర హీరోయిన్గా ఒక వెలుగు వెలిగారు. ఒక దశాబ్ద కాలం పాటు మీనా హావ నడిచిందనే చెప్పాలి. ముఖ్యంగా మీనా వెంకటేష్ ఆ టైంలో పర్ఫెక్ట్ జోడీ అనే చెప్పుకోవాలి. వారి కాంబినేషన్లో వచ్చిన మూవీస్ అన్నీ కూడా సూపర్ హిట్టే. అలా మీనా గారు తెలుగులో అగ్ర కథానాయకులందరితో కూడా నటించి ఎన్నో అవార్డులు, రివార్డులు సొంతం చేసుకున్నారు. ఒకానొక సమయంలో మీనా రజనీకాంత్ గారు కలిసి ఒక తమిళ మూవీ షూటింగ్ నిమిత్తం రాజమండ్రి వెళ్లారు. ఆ టైంలో రజనీకాంత్ గారికి తెలుగులో మంచి ఆదరణ లేదు. ఆయన భాషా మూవీ ద్వారానే తెలుగులో స్టార్డమ్ సంపాదించుకున్నారు. అయితే అప్పటికి భాష మూవీ రిలీజ్ కాకపోవడంతో చాలా మందికి రజనీకాంత్ తెలియదనే చెప్పాలి. అలా వీరిద్దరు కలిసి షూటింగ్ స్పాట్లో ఉన్నప్పుడు మీనా దగ్గరికి అభిమానులు వచ్చి ఆమె ఆటోగ్రాఫ్ తీసుకుంటుంటే రజనీకాంత్ గారు సైతం ఆశ్చర్యానికి లోనై, మీనా నీకు తెలుగులో ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారా? ఇలాగే నువ్వు నీ కెరీర్లో ఇంకా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలని ఆశీర్వదించారు. దీన్ని బట్టి చూస్తే అప్పట్లో మీనా గారికి ఎంత క్రేజ్ ఉందో మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా మీనా గారు టాప్ హీరోయిన్గా కొనసాగుతున్న సమయంలో రమ్యకృష్ణ గారికి మీనా గారికి మంచి పోటీ ఉండేది. వీరిద్దరు బద్ధశత్రువులాగా ఉండేవారు. దానికి కారణం హీరోయిన్ రమ్యకృష్ణ గారికి మీనా గారికి పోటీగా అవకాశాలు రావటం, ఈ ఇద్దరు అగ్ర కథానాయకులు అవడంతో షూటింగ్ జరిగే టైంలో ఎవరికి మర్యాద తగ్గినా పెద్ద గొడవే జరిగేదట.
వీరితో షూటింగ్ చేయాల్సి వస్తే డైరెక్టర్లు చాలా ఇబ్బంది పడేవారు. అలా వీరిద్దరు అప్పట్లో బద్ధశత్రులాగా ఉండేవారు. అలా దాదాపు మీనా గారు 1991 నుంచి 2000 సంవత్సరం వరకు అగ్ర హీరోయిన్గా రాజ్యమేలారు. ఇలా మీనా గారు నటిగానే కాకుండా సింగర్గా కూడా సీనియర్ యాక్టర్ మనోజ్ గారి ఒక ఆల్బంలో పాడటం విశేషం. అలాగే మీనా గారు కొన్ని సినిమాల్లో డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా పనిచేశారు. ఇక ఈమె వ్యక్తిగత విషయానికి వస్తే క్రమక్రమంగా సినీ ఇండస్ట్రీలో కొత్త హీరోయిన్స్ రావడంతో మీనా గారి హావా కొంత తగ్గిందనే చెప్పాలి. దాంతో 2009లో బెంగళూరు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినటువంటి విద్యాసాగర్ గారిని వివాహం చేసుకున్నారు. వీరికి నయనిక అనే కుమార్తె కూడా జన్మించింది. నయనిక కూడా తన తల్లిలాగానే చైల్డ్ ఆర్టిస్ట్గా తేరి అనే తమిళ మూవీలో నటించారు. మీనా దంపతులు ఇద్దరు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. మీనా గారికి సినిమాల్లో మరలా ఆఫర్స్ రావడంతో మ్యారేజ్ అయిన తర్వాత చాలామంది సినీ ఇండస్ట్రీకి దూరం అయ్యారు. కానీ మీనా భర్త ఆమె ఎంతగానో ప్రోత్సహించారు. తన ఇష్టాన్ని ఎప్పుడు కాదనలేదు. తనకు అన్ని విషయాల్లోనూ సపోర్టుగా నిలిచారు. అలా సజావుగా సాగుతున్న వీరి జీవితంలో ఒక్కసారిగా కరోనా మహమ్మారి రావడంతో వీరి ఫ్యామిలీ మొత్తం కరోనా బారిన పడడం జరిగింది. అందరికీ కరోనా వచ్చి తగ్గింది. కానీ విద్యాసాగర్ గారికి మాత్రం కరోనా తగ్గిన పోస్ట్ కోవిడ్ సమస్యలు ఎక్కువ కావడంతో అతని ఊపిరితిత్తులు బాగా పాడవడం జరిగింది. ఎంతలా అతని లంగ్స్ పాడాయంటే ఆ లంగ్స్ పూర్తిగా తీసేసి మరొకరివి మార్చేంత. అయితే వారు వేరొకరి లంగ్స్ కోసం వెతకడం, అవి విద్యాసాగర్ గారికి సెట్ కాకపోవడంతో విదేశాలకు తీసుకెళ్దాం అనుకున్నారు. అంతలోనే హఠాత్తుగా విద్యాసాగర్ గారు 2022 జూన్ 28 రాత్రి చెన్నైలో ఎంజీఎం హాస్పిటల్లో తుది శ్వాస విడిచారు. మీనా గారు అతి చిన్న వయసులో తన భర్తను పోగొట్టుకోవడం అనేది ఎంతో బాధాకరం. అయితే తను ఆ బాధలో ఉంటే మీనా తన భర్త మరణించిన సంవత్సరానికే తన ఫ్యామిలీ ఫ్రెండ్ని మ్యారేజ్ చేసుకుంటున్నారని, అంతేకాకుండా హీరో ధనుష్ గారిని కూడా రెండో మ్యారేజ్ చేసుకుంటున్నారని ఇలా రకరకాల పుకార్లు అయితే షికార్లు చేశాయి. వాస్తవానికి మీనా గారు సినిమాలో నటించేప్పుడు ఎంత పాపులారిటీని సంపాదించుకున్నారో తన భర్త మరణించిన తర్వాత తన రెండో పెళ్లి విషయంలో కూడా అంతే పాపులారిటీని సంపాదించుకున్నారు. అయితే మీనా గారు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో తన రెండో పెళ్లి గురించి స్పందిస్తూ, నేను నా భర్త మరణించి ఎంతో దుఃఖంతో ఉంటే నేను రెండో పెళ్లి చేసుకుంటున్నానని, రాజకీయ నాయకులు ప్రముఖ హీరోలతో అక్రమ సంబంధాలు అంటగట్టడం సరికాదని, నాకు రెండో పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని, కొసమెరుపుగా భవిష్యత్తులో జరుగుతుందో మనం చెప్పలేమని చెప్పి సమాధానం చెప్పారు. ఇది ఇలా ఉంటే మీనా భర్త తన ఆస్తి మొత్తాన్ని తన కూతురికే రాయడంతో అసలు అతని మరణం సహజంగా జరగలేదని, వీరిద్దరి మధ్య గొడవలే దానికి కారణం అనే వార్తలు అప్పట్లో తెగ వైరల్ అయ్యాయి. మీనా విద్యాసాగర్ పెళ్ళయ్యాక ఒక సంవత్సరం చాలా అన్యోన్యంగా ఉన్నారని, అయితే మీనా గారు కన్నడ హీరో సుదీప్ గారితో ఎఫైర్ పెట్టుకోవడం వల్ల వీరిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయని, మీనా గురించే సుదీప్ తన భార్యకు విడాకులు ఇద్దాం అనుకున్నారనే వార్త అప్పట్లో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొట్టింది. అయితే వారిద్దరి మధ్య అలాంటిది ఏమీ లేదని ఆ వార్తని కొట్టిపడేశారు. ఆ తర్వాత ఈ జంటకి నయనిక జన్మించడంతో ఇద్దరు చాలా అన్యోన్యంగా ఉన్నప్పటికీ కొన్ని కుటుంబ కలహాలు ఉన్నాయని ప్రచారం గట్టిగానే సాగుతుంది. ఆ తర్వాత విద్యాసాగర్ మరణించడం, తను మరణించిన తర్వాత మీనాలో ఎటువంటి బాధ లేకుండా షూటింగ్స్కి టూర్స్కి వెళ్తున్నారని, తను చనిపోయాక సంవత్సరంలోపే తన ఫ్యామిలీ ఫ్రెండ్స్ని మ్యారేజ్ చేసుకుంటున్నారని రకరకాల వార్తలు అయితే తెగ వైరల్ అయ్యాయి. ఇది ఇలా ఉండగా ధనుష్ గారు కూడా అదే టైంలో తన భార్యకు విడాకులు ఇచ్చి ఒంటరిగా ఉండటం, సరిగా తన ఇల్లు కూడా మీనా గారి ఇంటి పక్కనే ఉండటంతో భర్త చనిపోయిన బాధలో ఉన్న మీనా గారిని ఓదారుస్తూ క్రమక్రమంగా వారిద్దరి మధ్య మంచి పరిచయం ఏర్పడిందని, తన భర్త చనిపోయిన సంవత్సరానికే మ్యారేజ్ చేసుకుంటే లోకం పలు విధాలుగా అనుకుంటుందని భావించి వీరిద్దరూ లివింగ్ అండ్ రిలేషన్లో ఉన్నారని, త్వరలోనే పెళ్లి చేసుకుంటారనే వార్త అయితే చక్కర్లు కొడుతుంది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, నిప్పు లేకుండా పొగరాదు, కానీ వాస్తవం ఏంటో తెలియకుండా నిందలు వేయడం సరికాదు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో ముందే చెప్పలేం అనే మీనా గారి వాక్యాన్ని సమర్థిస్తూ ఆమె జీవితంలో భవిష్యత్తులో ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.